నరసింహ దేవుడా నరసింహ. ఆ కదిరికోగిల వేలుతున్నాడు కదిరి నరసింహ దేవుడా నరసింహ.
కదిరి కోగిలే
వేలుతున్నాడు కదిరి నరసింహ దేవుడా నరసింహ.
ఏతున్నాడే కదిరి
ఆ కదిరి కోగిల వేలుతున్నాడు కదిరి నరసింహ దేవుడా నరసింహ.
ఆహా కదిరి కోగిలే
ఆ కదిరి కోగిల వేలుతున్నాడు కదిరి నరసింహ దేవుడా నరసింహ. మూడు నామాలు కలిగిన వాడు కదిరి నరసింహ దేవుడా నరసింహ.
కలిగిన వాడే కదిరి నరసింహ, ఏ దేవుడు నరసింహ.
ఆ దిక్కుజంగాముల కలిగిన వాడు కదిరి నరసింహ దేవుడా నరసింహ.
కలిగిన వాడే కదిరి నరసింహ, ఏ దేవుడు నరసింహ.
ఆ రుద్రాక్షముల కలిగిన వాడు కదిరి నరసింహ దేవుడా నరసింహ.
కలిగిన వాడే ఒక్కరే నరసింహ, ఏ దేవుడు నరసింహ.
ఆ ఉగ్రసింహ కలిగిన వాడు ఉగ్గల నరసింహ దేవుడా నరసింహ.
చేతన పచ్చ ఒక్కరే నరసింహ, ఏడు దేవుడు నరసింహ.
ఆ ఉగ్రచేతర చేతన బట్ట ఉగ్గల నరసింహ దేవుడు నరసింహ.
కదిరి నరసింహ.
ఆ గద్దెలకి ఆ పాదముతో నా కళ్ళన పోతాడు దేవుడు నరసింహ. ఆ భక్తులు ఆ వద్దకొచ్చానే కదిరి నరసింహ దేవుడు నరసింహ.
కదిరి చారవచ్చారా కదిరి నరసింహ, ఏ దేవుడు నరసింహ.
ఆ కదిరికోగిలి ఆచార వచ్చానే కదిరి నరసింహ దేవుడు నరసింహ.
భక్తురాలా,
ఆ ఎవరమ్మ పల్లమ్మ నా భక్తురాలా హరి భక్తురాలా.
నీ ఊరి ఎవరిదో పేరు ఎవరిదో నా దోదలమ్మ
మీ ఊరి అవిదో పేరు అవిదో నా దోదల బొమ్మ నా భక్తురాలా.
అమ్మ భక్తురాలా, నీవు ఎవరు అమ్మ భక్తురాలా?
గమ్మన్ సార్ లే.
జై అన్న దండమన్నా పది దండామే మాయల్లారా.
అన్నమన్నా పది వేల
నీకు చాలా పది వేలు దండామే మాయల్లారా. మహానీ బావా
నీకు చాలా పది వేల
దాగి దాగి వాళ్ళ అన్నగారికి దండములే పెట్టా.
దాగి దాగే వాళ్ళ అన్నగారికి దండములే పెట్టా. శీలమ కొండమ్మ.
అమ్మ భక్తురాలా,
మరి మీ పాదాలకు పది పదేల వందనాలన్నయ్యా.
సుఖీభవ చల్లగా వచ్చావమ్మ భక్తురాలా.
మహాభాగ్యం అన్నయ్యా.
ఆహా అమ్మ భక్తురాలా, నీ ఎవరు, నీ పల్లి, నీ పట్టబడి ప్లో నీ కులగోత్రం అలాగనే తెలుపమ్మ భక్తురాలా.
అన్నయ్యా మరి తెలిపింది ఆలకించమన్నయ్యా. అన్నమ్మది పరమట రాజ్యము పావుగుల్లన్న మాదే పట్నామే మాదే పట్నామే. పావుగుండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి అన్న నా ప్రళనాథుడే నేను చిన్నాగిరెడ్డి భార్య గరడు శీలమ్మ కొండమ్మలే, నేను దేవి కొండమ్మలే. అన్నయ్య,
అమ్మ భక్తురాలా,
ఆ పరమట రాజ్యం పరిపాలన చేస్తున్నవంటి నా భర్త అయిన చిన్నాగిరెడ్డి, చిన్నాగిరెడ్డి భార్య అయినా నా పేరు శిలమకొండమ్మ అంటారన్నయ్యా.
ఆహా అవునమ్మా, ఆహా అవునమ్మా భక్తురాలా.
అన్నయ్యా, మరి నా పల్లీపట్నం చెప్పాను కదా, మరి మీరెవరు, మీ కులగోత్రం ఏమన్నయ్యా?
ఆహా అవు అమ్మ భక్తురాలా, ఇక నీ పల్లి నీ పట్టు నీ కులగోత్రం తెలిపినావు కనుక నేను నా పల్లి నా పట్టు నా కులగోత్రం అడుగుతున్నావా?
అన్నయ్యా. ఆహా, అవునులే అన్నయ్య.
అలాగే తెలుపురామ్మా భక్తురాలా. పరమట దేశం కులమో తల్లి కులమో భక్తురాలా.
భద్రాచలమ ఓ భక్తురాలా. పేలూరమ్మ గర్భమందున ప్రేమతో ఏడుగురు అన్నల తమ్ములము. భక్తురాలా, మాది పరమడేజ భద్రాచలము.
అన్నయ్యా. అవునులే.
అటు భద్రాచలం వెళ్తున్నాడు చేహాద్రి చలన.
ఆహా,
మరి చేహాద్రి చలయ భార్య కలతో తల్లి పేలూరమ్మ.
అవునన్నయ్యా.
మరి పేలూరమ్మ గర్భమందున ప్రేమతో ఏడుగురు జన్మించిన అమ్మ భక్తురాలా.
అన్నయ్యా, ఏడు మంది ఏడు మంది అంటున్నారే, ఆ ఏడు మంది ఎవరన్నయ్యా?
ఆహా, అవునమ్మా, అలాగే తెలుసు అమ్మ భక్తురాలా. అందరికన్నా పెద్దవాడు పెద్దవాడు లేదు ఓ భక్తురాలా.
అందరికన్నా పెద్దవాళ్ళమ్మ కొలువలేదు అమన భక్తురాల.
ఆయన కన్నా చిన్నవాడే చిన్నవాడు లేదు ఓ భక్తురాలా.
చిన్నవాడమ్మ తినవోలేదు అమన భక్తురాల.
ఆయన కన్నా చిన్నవాడే చిట్టి గోపాల ఓ భక్తురాలా.
గోపాల స్వామి అమన భక్తురాల.
ఆయన కన్నా చిన్నవాడే గోవిందరాజు ఓ భక్తురాలా.
చిన్నవాడమ్మ గోవిందరాజు అమన భక్తురాల.
నలుగురి కన్నా చిన్నవాడే కదిరి నరసింహ. ఈ దేవుడు ఈ దేవుడు ఈ దేవుడు నరసింహ.
ఏ దేవుడన్నమ్మ
ఏ ఆయన కన్నా చిన్నవాడే కనమాకులేటి ఆ తమ్ముడు మొదలేటి. ఆరుగురి కన్నా చిన్నవాడే శ్రీ వెంకటరమణ ఓ భక్తురాలా.
వెంకటరమణ అమన భక్తురాల.
అమ్మ భక్తురాలా, అందరికన్నా పెద్దవాడు పెదవలేసు. మరి ఆయన కన్నా చిన్నవాడు చిన్నవలేసు. మరి ఇద్దరి కన్నా చిన్నవాడు చిట్టి గోపాల. మరి ఆయన కన్నా చిన్నవాడు గోవిందరాజు. నలుగురి కన్నా చిన్న ఈ యొక్క కదిరి నరసింహ. మరి ఆయన కన్నా చిన్నవాడు కనమదలేటి. మరి హరి కన్నా చిన్నవాడు శ్రీ వెంకటరమణ అని పలుకుతున్నా అమ్మ భక్తురాలా.
మహాభాగ్యం అన్నయ్యా.
అయినా నా కదిరి కోగిలకొచ్చి శిరస్సు కింద చిన్న పాద పైన తపస పెట్టిన కాడమేమిటో అలాగే నా తద్దిలుపమ్మ భక్తురాలా.
మరి అలాగే తెలిపింది నాలుగిచ్చమన్నయ్యా.
ఆహా.
జై శ్రీమద్రమారమణ గోవిందో.
గోవింద
ఏమి లేక నేను రాలేదు రల్లా నీ కోగిలాకు.
దేవదేవా
అన్నమాని బాబా మాకు ఏలడానికి రాజ్యమున్నది మాలగిరిలో పావుగుండాలోనా. మాకు ఎక్కింది ధనము తొక్కింది ధనము కొదవలేదు రన్నా, కొదవలేదు అదేవా.
ఆహా
అన్నయ్యా, ఈ పావుగుండ్లపురి పట్నమున ఏలటానికి రాజ్యము, ఎక్కడానికి ఏనుగులు, సవారి చేసే గుర్రాలు, మాకు ఎక్కిన తొక్కిన ధనదానము దండిగుందన్నయ్యా.
ఆహా అవునమ్మా. ఆహా అమ్మ భక్తురాలా, నీ పాలు కూడా పట్టవాళ్ళకి ఏమి తక్కువైన కదిరి కోకులకు వచ్చిన వాళ్ళని తెలుపమ్మ భక్తురాలా.
అన్నయ్య, మరి అలాగే తెలిపింది ఆలకించు అన్నయ్యా. అన్న నాకు కులము చెప్పాను, ఆరు మంది కొడుకుల ఉన్నారు, నాకు కొడుకుల కలిగారే. నాకు ఆరు మంది నా కొడుకుల సందున ఆడబిడ్డ లేదే, నాకు ఆడ సంతు లేదే. ఆడబిడ్డ లేదే, ఆడ సంతు లేదే. ఆడబిడ్డ సంతానము కొరకై కోగిలకొచ్చానే, కదిరి కోగిలకొచ్చాను.
అదేం కోరికమ్మ భక్తురాలా? ఆహా
కులము చెప్పడానికి ఆరు మంది కుమారులు మగబిడ్డలున్నా ఆరు మంది కుమారులు నాకు ఇల్లంత ఆడబిడ్డ సంతానం లేదని, మా కులగోత్రమితి పాడడానికి ఆడబాల సంతానం లేదని, ఆడబిడ్డ సంతానము కొరకై మీ కదిరి కోగిలికి వచ్చి వరపడి ఉన్నానన్నయ్యా.
అవునమ్మ భక్తురాలా. ఆహా అవు అమ్మ భక్తురాలా, ఏం ఆడబాల తంతాను అడుగుతున్నావా?
అన్నయ్యా, ఆహా అన్నయ్యా,
అమ్మ భక్తురాలా, నీకు ఆడబాల తంతాన్ని మిస్తే నీ పాలు కూడా బట్టలు నీకు వెళ్ళలేని కష్టములు కలగనమ్మ భక్తురాలా.
అదేమిటన్నయ్యా?
అమ్మ భక్తురాలా, దాని విధానము తెలుపుతున్నలాగా ఆలకించమ్మా భక్తురాలా.
అన్నయ్యా,
ఆహా అమ్మ ఇనవైన భక్తురాలా, నా భక్తురాలా, హరి భక్తురాలా. అమరకపోయిన హాడ జన్మము అడవల్ల పాలు నా భక్తురాలా. పట్టిన తపస్సు వదిలి నీవు అవకుండా చేరు నా భక్తురాలా. మా భక్తురాలా, నీకు ఆడవాళ్ళ సంతానమిస్తే అమృత అమురు ఆడ జన్మ మధు కొంత సుఖము.
అన్నయ్యా. ఆహా,
మరి అమరకపోయిన ఆడ జాతి అడవుల పాలు.
అవునులే అన్నయ్య, అవును
ఎంత మాత్రం నీకు ఆడబాల సంతానం వలదు. నీవు పట్టిన తపస్సు వహించి నీవు పావుగుండ పరిపట్టం చేసావు మా భక్తురాలా.
అన్నయ్యా.
ఆహా
రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ హరి రామ జయ రామయ్య రామ రామ పరంధామ.
రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ.
అన్నయ్య
అయ్య రామ జయ రామయ్య రామ రామ పరంధామ.
ఆడబిడ్డ సంతానము కొరకై కోగిలకొచ్చానే, ఆడబిడ్డ ముద్దులు రన్నా నేనే చూడలను.
ఆడబిడ్డ ముద్దులు రన్నా నేనే తోడలను.
ఆడబిడ్డ సంతానము రన్నా ఇవ్వకపోతేను ఈ కుచ్చులల్లా మలవాకే రామ కుడి చేత బట్టి. కుడి దొక్కన పొడుచు
రామ జయ రామయ్య రామ రామ రఘు రామ. అయ్య రామ జయ రామయ్య రామ రామ పరంధామ.
ఆహా ముత్తలాటి మల వాకి వేసిరా.
ఉత్తలాంటి మన మామవేతన కళ్యాణమ్మ.
మా భక్తురాలా, రమ రామ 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 ఓ రామ రామ
రామ రామ రామ రామ ఓ రామ రామ
రమ రామ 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 ఓ రామ రామ.
రామ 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 ఓ రామ రామ.
హరి ఫలమలో అని మా ఫలమలో తన చేత
బట్టను
చేత
బట్టను
హరిడి ఫలములో అని మా
పొలములో నమ్మ పొలములో వగ్గాలు పెట్టరా
పండు తిన్నే పది గడియాలకు అలా జన్మించును.
మనవలన్న
పుట్టబోయేవో చిన్న బిడ్డకు చిన్నమ్మ పేరమ్మ.
పుట్టబోయే ఆడబిడ్డకు చిన్నమ్మన పేరమ్మ.
అమ్మ గోవింద నారాయణ వాకు వరవహ తమ్మడు.
నారాయణ వాగు
అమ్మ వెన్ని కష్టములు వచ్చిన కానీ నేనుంటా నమ్మడు.
ఎన్న కష్టముల మధ్యన గాని మేమంతా మమ్మనేకు
ఏ పుణమోపుణ సాయం ఉండును నా భక్తురాలుకో.
ఏ పనమాపనకాయ ఉంటామో నా కష్టాలవా
అడ్డి మాటలే పలుకుతాడురా అదిరి దేహ ఓడురా.
అట్ట మాటలే పలికే నాడురా అదే దేవుడురా.
అమ్మ భక్తురాలా, మరి అరటి ఫలములు నేను ఫలములు నీకు బిడ్డల సంతానముగా ఇచ్చినాను. మరి నీకు ఆడబిడ్డ అసలు కలిగిన తక్షణమే ఏడేళ్ల వయసుకి మరి బొందుతో నా కదిరికోగలకు పంపమ్మ భక్తురాలా. ఆహా భక్తురాలా, ఆహా అట్టి మాట పలికినాడు రా కదిరి నరసింహ దేవుడు నరసింహ.
మాటలే పలికినాడు కదిరే అన్నతుమ్మ దేవుడు నతుమ్మ.
ఒకటి రెండు మూడు అమడుతానే కదిరి నరసింహ దేవుడు నరసింహ.
ఒకటి రెండు మూడు అమడలానే కదిరే అన్నతుమ్మ దేవుడు నతుమ్మ.
కదిరి కోకిలో చార వచ్చారా కదిరి నరసింహ దేవుడు నరసింహ.
కదిరికోలే జరవచ్చానే కదిరే అన్నతుమ్మ దేవుడు నతుమ్మ.
కదిరి కోకిల
కదిరి కోకిల చక్రమ పైన కొలువదేరినాడు ఏ కదిరే అన్నతుమ్మ.
నాగల పైన కొలువు తీరాడా కదిరి నరసింహ దేవుడు నరసింహ.
ఆవుల పైన కొలువదేరానే కదిరే అన్నతుమ్మ ఏ దేవుడు అన్నతుమ్మ.
మాటలాడుతూ మాటలాడుతూ మాయమైనాడే కదిరి నరసింహ.
మాటలాడుతూ మాటలాడుతూ మాయమయ్యినాడు ఏ కదిరే అన్నతుమ్మ.